హైవ్యూస్ నాన్ గ్రియాట్ నుంచి మావల క్రియాత్కి వెళ్ళే మార్గం 3000 మెట్లు ఎక్కున్నారు. అక్కడ Albert గమనించింది. ఎవరి Albert? Sonam and ఈ రాజా దంపతులు ఉన్నారు కదా, మధ్యప్రదేశ్ ఇండోర్ దంపతులు మేఘాలయకి వెళ్ళారు. 20వ తారీఖు 21వ తారీఖు మొత్తం తిరిగారు. 21వ తారీఖు వాళ్ళు ఆ సాయంత్రం షిల్లాంగ్లోని బాలాజీ హోటల్లో చెక్ ఇన్ అయ్యారు. 22వ తారీఖున స్కూటీని తెచ్చుకున్నారు లోకల్గా. Then వాళ్ళ లగేజ్ ఏదైతే ఉందో హోటల్లోనే ఉంచి వాళ్ళకి కావాల్సిన 2 బ్యాగులు ఏవో తీసుకొని మిగతాది అక్కడే ఉంచి మేము మరలా 25 రిటర్న్ వస్తాం, అప్పటి వరకు చూడండి అన్నారు. ఓకే అన్నారు. 22వ తారీఖున వాళ్ళు వెళ్తున్న మూమెంట్లోనే ఈవినింగ్ అయ్యేసరికి పిప్రా హోమ్ స్టే దగ్గర స్టే చేశారు. అప్పుడు Albert అనే ఒక గైడ్ను మాట్లాడుకున్నారు. నెక్స్ట్ 23వ తారీఖున Albert వచ్చిగానే లేదు లేదు మేమే వెళ్తాము అని అన్నారు. షూరా అని అన్నాడు. చేస్తానని అన్నారు. ఓకే. ఇక ఆ మూమెంట్లో వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆ బండి ఎక్కడ ఆపారు, ఆ తర్వాత ఏం జరిగింది అన్నప్పుడు ఆ 3000 మెట్ల మార్గం ఏదైతే ఉందో ఆ వెళ్తున్నప్పుడు ఇతను చూసింది ఏంటంటే, గమనించింది, వీళ్ళతో పాటు మరో ముగ్గురు ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ Albert కాదు, Albert అనే అతను కాకుండా వేరే అతను మాట్లాడారు. వేరే అతను కాకుండా ఓన్గా వెళ్తామని చెప్పారు. ఇక వీళ్ళు వెళ్తున్న మార్గంలో Albert అనే అతను వీళ్ళని గమనించాడు. ఇలా వెళ్తున్న మూమెంట్లో ఆ 23వ తారీఖున ఆ మెట్ల మార్గంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు అప్పటికే ఈ Sonam వాళ్ళ అత్తతో మాట్లాడినప్పుడు చాలా అనీజీగా ఉంది, ఫాస్టింగ్లో ఉన్నామంది, తినడానికి ఏం దొరకట్లేదంది, బ్రీతింగ్ ప్రాబ్లంగా ఉందని చెప్పింది, చాలా అనీజీగా ఉంది. Then ఇతను Raja Raghuvanshi వచ్చేటప్పటికి ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉందిలే, వీడియోస్ మొత్తం తర్వాత అప్లోడ్ చేస్తాను అన్నాడు. That's it, అంతే. ఆ తర్వాత 22వ తారీఖు ఈవినింగ్ స్టే చేశారు. 23వ తారీఖు వెళ్ళారు. 23వ తారీఖు వచ్చేసి ఈ నాన్ గ్రియాట్ నుంచి మావలఖేత్ అనే ప్రాంతం ఏదైతుందో living root bridge, double bridge ఏదో అంటున్నాడు, దాన్ని చూస్తానికి వెళ్తున్న మూమెంట్లోనే ఇది అంతా కూడా గమనించింది. అక్కడ ఉంటే Albert అనే ఒక గైడ్ మొత్తం చూశాడు. అప్పుడు Sonam వెనకాల ఉంది, Sonamకు ముందు ఈ నలుగురు అబ్బాయిలు ఉన్నారు. ఆ నలుగురులో తన భర్త ఉన్నాడు, మిగతా ముగ్గురు ఉన్నారు. లాస్ట్ అతను చూసింది అది. నెక్స్ట్ 24వ తారీఖున ఈ సోహ్రా ఏరియాలో ఎక్కడైతే ఈ చిరపుంజి ఏరియా ఎక్కడైతే వీళ్ళు బండి పార్క్ చేస్తున్నారో అక్కడ బండి లేదు. దాన్ని కొంచెం దూరంలో కొన్ని కిలోమీటర్ల అవతల బండి ఉంది విత్ తాళాలు ఉన్నాయి. Then ఆ బండి గల అతను కబురు పెట్టినప్పుడు అతను 25వ తారీఖు వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేశాడు. నా బండి పలానా వాళ్ళు తీసుకెళ్లారు, బట్ నా బండి పలానా చోట ఉంది, దానికి రక్త మార్గంలో కొంచెం తేడాగా ఉంది అన్నారు. 25వ తారీఖున కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు నోట్ చేసుకుని నీకు 26వ తారీఖున గాలింపు చెప్పారు. ఎక్కడ ఏమీ దొరకలేదు. జూన్ 2వ తారీఖున ఎక్కడైతే అతను వెళ్ళున్నాడో దానికి నీరు వచ్చేసి ఒక లోయ ప్రాంతం ఉంటే వాంగ్రేడ సమ్ ప్రాంతం, అక్కడ వచ్చేసి బాడీ దొరికింది. లోయలో ఉన్నటువంటి బాడీని పైకి తీశారు. ఎట్లా అంటే మొత్తం డ్రోన్ల ద్వారా కనిపెట్టారు బాడీ ఉంది అక్కడ అని బయటికి తీశారు.
అప్పుడు గుర్తుపట్టలేని విధంగా తయారైంది. బట్ అప్పటికి వీళ్ళు మొత్తం కూడా వెతుకుతూ వెతుకుతూ ఉన్నారు. ఎందుకంటే 23వ తారీఖు చివరిసారి వీళ్ళు ఫ్యామిలీతో మాట్లాడతాం. Then ఆ చేతి మీద రాజు అనే పచ్చబొట్టు, అతని మెడలో చైన్ లేదు, చేతికి ఉంగరం లేదు. బట్ అతని చేతికున్నటువంటి వాచ్ ఏదైతే ఉందో స్మార్ట్ వాచ్ వర్షంలో తడవదు అండ్ నీళ్ళలో తడవదు. మా అన్నని గుర్తుపెట్టాడు. మరి వదిన ఎక్కడ సోనం? కంప్లైంట్ ఫైల్ చేశారు. వెతుకుతున్న మూమెంట్లో ఆ తర్వాత రోజు జూన్ 3వ తారీఖున ఇతను ఎక్కడైతే దొరికున్నాడో బాడీ, దాన్ని కొంచెం సమీపంలో వచ్చేసి కత్తి దొరికింది, ఇతను పొడిచిన కత్తి. ఆ తర్వాత వెతుకుతున్న మూమెంట్లో కొంచెం దూరంలో వచ్చేసి ఈ సోనం అన్నట్టుగా ఒక షర్ట్ లాంటిది దొరికింది. సీసీటీవీ ఫుటేజ్లో చూసినప్పుడు దానికి ముందు రోజు వచ్చేసి ఈ సోనము ఈ రాజా ఇద్దరు కూడా బండి ఆగిన మూమెంట్లో దిగుతున్న మూమెంట్లో ఈ సోనం షర్ట్ తీస్తున్నప్పుడు పైన ఈ రాజా తన దగ్గర ఉన్న మెటీరియల్ ఏదో తనకి ఇచ్చాడు, పట్టుకుంది. ఆ తర్వాత రిటర్న్ అవుతున్న మూమెంట్లో తన బండి మీద కూర్చొని ఆ తర్వాత అక్కడ ఎవరితో మాట్లాడి అతను వచ్చున్నాడు. అంటే వీళ్ళని మొత్తానికి ఎవరో బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇక్కడ సోనం మీద డౌట్ రాని కారణం ఏంటంటే తను అత్తగారితో అనీజీగా మాట్లాడతాం కావచ్చు, అండ్ వీళ్ళని ఫాలో అవుతున్న వాళ్ళు వచ్చేసి వీళ్ళకి తెలిసిన వాళ్ళ ఏంటనేది ఇదొకటి. అండ్ ఇతను ఎక్కడైతే బాడీ దొరికిందో అక్కడ ఈమెను కిడ్నాప్ చేస్తారు అనుకున్నట్టయితే ఈమెకు సంబంధించి గాజులు పగలటం కావచ్చు, ఈమెకు సంబంధించి ఆనవాళ్ళు కావచ్చు, ఏమీ దొరకలే. బట్ నేను I think 2 days back 3 days back ఒక చోట ఆమె పైన షర్ట్ లాంటి కోట్ లాంటిది దొరికింది, దాని లిటిల్ బిట్ బ్లడ్ మార్క్స్ అని అంటున్నారు. ఈమెకు సంబంధించి ఇప్పటివరకు అసలు ఏమైంది అప్డేట్ లేదు, కిడ్నాప్ చేసిన డబ్బు అడిగింది లేదు, పోనీ ఎవరైనా కిడ్నాప్ చేసి అమ్ముకున్నారంటే హావేల అప్డేట్ లేదు. ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. మేఘాలయ గవర్నమెంట్ చాలా దాన్ని ఏమంటే ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. ఎందుకంటే నేను ఎవరో కామెంట్ పెట్టారు, ఈ ఇన్సిడెంట్ జరగడానికి 10 days before ఇంకో కపుల్ మిస్ అయ్యారంట. ఇప్పుడు మోహన్ యాదవ్ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, అతను వచ్చి సిబిఐ ఇన్వెస్టిగేషన్ అడుగుతున్నాడు. ఎందుకు? భర్త చనిపోయాడు, భార్య కనిపించట్లా, భార్య తాలూకు ఆనవాళ్ళు కూడా ఏమీ దొరకటంలా. ఎంత కిడ్నాప్ చేస్తారన్నా వీళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ మొత్తం పట్టుకెళ్ళిపోతారా? అలా ఎలా పట్టుకెళ్తారు? ఇక్కడ సోనం మీద డౌట్ వస్తుంది. అలా కాదు, వాళ్ళు కూడా మొత్తం పట్టుకెళ్ళిపోయారు ఈ అమ్మాయితో పాటు, డౌట్ రాకుండా అంటే అది కూడా అయి ఉండొచ్చు. కాయనకి ఒక సైడు, కాయనకి ఇంకో సైడు. ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఆఫీస్ కొన్ని అనుమానాలు వస్తాయి. Then అప్పుడు ఆటోమేటిక్ మంచిగా కూడా అనుమానించాల్సి వచ్చింది. అలా సోనంను అనుమానిస్తున్నాను తప్ప మన స్టాంప్ రేట్లు ఆమెదే తప్పు అని చెప్పారు. సో వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే, దయచేసి టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు, హనీమూన్ అని చెప్పేసి వెళ్ళేటప్పుడు జంటలు జంటలుగా గుంపులు గుంపులుగా ఉంటేనే వెళ్ళాలి తప్ప సింగిల్గా ట్రెక్కింగ్ చేస్తాం, సింగిల్గా కొండలు ఎక్కుతాం, గుట్టలు ఎక్కుతాం అనుకుంటూ ఉంటే ఇలా ఎవడొకడు వచ్చి మధ్యలో ఏదో చేసేసి అన్యాయం చేస్తాడు అనవసరంగా. అక్కడ లైఫ్ అయిపోయింది. ఇంకా ఇతను చేసిన అతిపెద్ద తప్పు హనీమూన్ అని చెప్పేసి ట్రెక్కింగు, అటువంటి కొండ ప్రాంతాలు ఎంచుకొని సింగిల్గా వెళ్తాం, గైడ్ హెల్ప్ కూడా లేకుండా వెళ్తాం అంటూ అతిపెద్ద తప్పు. ఇక అయితే వీళ్ళని ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు అయినా ఉండాలి, లేదా సోనంకి తెలిసిన వాళ్ళన్నా అయి ఉండాలి, లేదన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక మాఫియా గ్యాంగ్ లాంటి వాళ్ళన్నా అయి ఉండాలి. భారతదేశ ప్రభుత్వం చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. ఎందుకంటే వాళ్ళు మధ్యప్రదేశ్ ఇండోర్ నుంచి వెళ్ళున్నారు, బీజేపీ పాలిత రాష్ట్రం అది. మేఘాలయ వచ్చేసి వేరే పార్టీ, అక్కడ సంగ్మా ముఖ్యమంత్రి వచ్చేసి అతను చాలా సీరియస్గానే తీసుకున్నాడు. బట్ దయచేసి గుర్తుంచుకోండి, టూరిస్ట్ ప్లేసెస్ కావచ్చు, ట్రెక్కింగ్ ప్లేసెస్ కావచ్చు, ఎప్పుడు కూడా భార్యాభర్తలు అన్నట్టు దయచేసి ఒంటరిగా మాత్రం వెళ్ళకండి.